చెన్నై నామధేయస్య వెంకటప్ప నామధేయస్య రాజశేఖర నామధేయస్య మహిత నామధేయస్య వినయ్ కుమార్ నామధేయస్య దివ్య విష్ణువర్ధన పుల్లమ్మ నామధేయస్య విష్ణువర్ధన లక్ష్మీదేవ నామధేయస్య శివనాథ శివానామధేయస్య.
శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం నందు గత పదిహేడు సంవత్సరాల నుంచి అమ్మవారి మాలాధార కార్యక్రమం చేయటం జరిగింది. ఇప్పుడు పద్దెనిమిదవ సంవత్సరం. ఈ పద్దెనిమిదవ సంవత్సరం కూడా ఇరవై తారీఖు ఉదయం సామూహిక అమ్మవారి మాలాధారణ కార్యక్రమం భక్తుల చేత చేయబడుతుంది. ఆ రోజు నుంచి భజన కార్యక్రమాలు పాత పద్ధతులు అన్నీ కొనసాగుతాయి. అమ్మవారి యొక్క నమ్మకం, విశ్వాసం ఉన్న ప్రతి కుటుంబానికి అమ్మవారి యొక్క ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి. ఇప్పుడు వరకు అమ్మవారి యొక్క మాలాధారణ కార్యక్రమం దాదాపు నాకు తెలిసి పదిహేడు సంవత్సరాల్లో ఒక యాభై వేల మంది జనం అమ్మవారికి మాలా కార్యక్రమం చేయటం జరిగింది. వారందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. nellore జిల్లా ప్రజలందరూ కూడా తెలియజేసేది అమ్మవారి యొక్కని, రాజరాజేశ్వరి అమ్మవారిని భక్తి శ్రద్ధతో కొలిచిన కుటుంబం ఏదైనా చెడు ఉంటే అది తొలగిపోతుంది అనే దానికి ఈ యొక్క యాభై వేల మంది భక్తుల యొక్క నిదర్శనమే దానికి కారణం. కనుక భక్తులందరూ కూడా ఇరవై తారీఖు ఉదయం తొమ్మిది గంటలకు పోయి వచ్చి అమ్మవారి యొక్క దీక్ష ధారను పొందవలసిందిగా మీ ద్వారా తెలియజేసుకుంటాం.